హలో.
వస్తున్నాయి కదా పెన్షన్.
అన్న, బిజీ బిజీ ఉండాలన్నా. పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది ఆ పాపకు.
లేదు, ఏం లేదు, పెన్షన్ రాలేదు కదా. అట్లా కాదు, విడాకులు తీసుకున్నాకనే, విడాకులు ఉంటేనే పెన్షన్ వస్తుంది, లేకుంటే లేదు. మీకు ఆయన ఏడున్నాడు హైదరాబాద్ సపరేట్.
జ్యోతి మేడం.
దాంట్లో ఉన్నాడా?
రేషన్ కార్డు సపరేట్ కావాలా?
ఆడ తీసేసి ఇక్కడ ఆడ లేదా?
కొత్త రేషన్ కార్డు అడుగుతుంది. ఆమె భర్తనే వదిలిపెట్టినాడంట. కూడా లో వోల్టేజ్ అని ఇప్పుడు ఎస్సీ సార్తో ఎమ్మెల్యే సార్ మాట్లాడిస్తుంది.
చిన్న 10 ఇండ్లు ఉన్నాయమ్మా, లాస్ట్ ఎక్కడ?
వస్తుంది, చెప్పినారు కదా.
10 ఇండ్లు.
అది కూడా కరెంట్ కూడా మీ ఎస్సీ పాడలో కరెంట్ ప్రాబ్లం ఉంది.
వచ్చినప్పుడు thanks చెప్పు, ఇప్పుడే వద్దు.
అది కూడా.
నువ్వు ఎల్లగారుల సుశీల్ అంటే ఎవరు?
ఎస్సీ లోన్స్ కానీ బీసీ లోన్స్ కానీ తక్కువ వచ్చినాయని చెప్పి ఊరికి ఒక్కటి కూడా రాలేదని మేము క్యాన్సిల్ చేపించినాం.
అవంతా కొద్దిలు కదా మనకి, నువ్వే అనుకుంటా.
అందుకని అందరికి వచ్చినాక అప్పుడు చెప్తాం. నేను గుర్తుపడతా కానీ నువ్వు నన్ను గుర్తుపడుతున్నట్టు లేవు. అదే కాంగ్రెస్, అందుకే అడుగుతున్నా. హలో.
అయ్యా, నేను ఒక్కడిని మేడం. శివాలయంకు ఆంజనేయ స్వామికి పూజ.
పింఛన్ వస్తుందా?
ఊరికి ఒక బాబునయ్యా ఉండాలంట.
అయ్యా అయ్యా, పింఛన్ ఒక నెల 2 నెలల్లో అన్ని స్టార్ట్ అవుతాయి పనులు.
అదే మాకు ఇబ్బంది అయింది ఇప్పుడు నీళ్ళు పోసుకోనికి కూడా.
ఇంటింటికి కొలాయి, ఇంటింటి కొలాయి కాలువ.
వస్తుంది, వస్తుంది, కొంచెం ఓపిక పట్టు. వస్తున్నాయమ్మా? పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు?
పెద్ద పిల్లలు అయినారు మేడం.
అంటే ఏం ఇంటర్మీడియటా చదువుతున్నారా?
పిల్లోడైతే చదువుతున్నాడు, పాపను బంద్ చేసి.
అయితే ఆ పిల్లలు వస్తున్నాయా మీకు? పిల్లలకి పడినాయా పిల్లలకి?
చాకలోళ్ళు వీళ్ళు.
పిల్లలు లేరు మేడం.
పెద్ద.
పెద్దగైనారా?
ఒక పాప ఇంటర్.
ఇంటర్మీడియట్ కూడా వస్తుందమ్మా, మీకు డబ్బులు వస్తాయి ఇప్పుడు.
గ్యాస్ డబ్బులు వల్ల మేడం.
వస్తుంది అది రెండో విడత. ఏందమ్మా మీ సమస్యలు ఏంది? అన్నీ అందినాయి కదా పిల్లలు చదువు పడినాయి కదా మీకు?
తల్లి వందనం అన్నాయి కదమ్మా.
ఎవరన్నా ఏదన్నా రాకుంటే ఇప్పుడు చెప్పండి.
అంటే ఎప్పుడు ఎప్పుడు కట్టించుకున్నావు? కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క బిల్లు కూడా మీరు తీసుకోలేదా? ఒకటి వస్తే మళ్ళీ ఇప్పుడు రాదమ్మా, ఒకటి వస్తే ఇప్పుడు రాదు. ఎవరైనా మీ కొడుకుల పేరు పెండింగ్ అయితే కానీ వాళ్ళ పేర్లు పెట్టుకోండి, వేరే స్థలము అది రెండు ఇస్తాం. అప్పుడు
ఇల్లు లేని వాళ్ళకి కొంతమంది సంఘం పెరుగుతుంది మా సంఘము పెరుగుతుంది, సంఘం పెరుగుతుంది. పిల్లలకి మాకైతే మా వరకు ఉండే ఇల్లులు, పిల్లలు పెద్దగా అయినారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళకి ఇల్లు లేవు. మాకు గవర్నమెంట్ ఇచ్చిన సొంత ఇల్లు అంటూ లేవు, ఇంతవరకు ఇల్లే లేవు.
వాడికి ఒక పని చేయవా? నాకు అట్లా కాదు, ఇప్పుడు ఎవరెవరికైతే అట్లా ఉన్నాయో నేను ఎందుకంటే మళ్ళీ వచ్చి నేను ఆ రోజు అడిగినప్పుడు ఒక్కటి కూడా లీడర్లు తీసుకున్నారంటే చంపుతారు లీడర్లని. వాస్తవంగా చెప్తున్నాను, అట్లా చేసి నేను మోసపోయినా. అందుకని అట్లా కాకుండా ఎవరెవరైతే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా చూడమ్మా, వాళ్ళకి స్థలము రెంట్కి ఇస్తారు, మీకు కట్టుకునే ఏర్పాటు చేస్తారు. చర్చి ఎదురుకుండానయ్యా,
మాలపేటలో.
మాలపేట ముగ్గురు ఉన్న పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయంటే మీకు కూడా ఇబ్బంది అవుతుంది. అట్లాంటి వాళ్ళకి స్థలం ఇస్తారు. అందరూ ఆశపడితే మాత్రం నేను ఇయ్యను అని క్యాన్సిల్ చేస్తాను. మళ్ళీ అది కూడా
లేని వాళ్ళకే ఇల్లే వద్దు, లేని వాళ్ళకే చేసుకుంటాం మేము.
అదే లేని వాళ్ళకి స్థలం లేదు కదా ఇప్పుడు ఆఫీస్కి బబ్లు రైట్.
దానికే
ముందు వీళ్ళు
దానికి పోతున్నాం కానీ అంత స్థలానికి కట్టుకోవడానికి దారి లేదు. స్థలం ఉంది, పోవడానికి దారి లేదు. ఎంతమంది వచ్చినా ఆడికి పోయినప్పుడు మాత్రం గుర్తు చేసుకుంటాము. ఇంకొకసారి అందరం
సచివాలయం
అవి లేదు మేడం, పోయినప్పుడు గుర్తు చేసుకుంటాము, మళ్ళీ ఇంకా అందరు మర్చిపోతున్నాము. అది కావాలి మేడం మాకు.
సచివాలయం చర్చి
ఇంకోటి మేడం మాకు
రాయపూర్ ఉన్నాయి. మీ ఆయనకి వస్తుందా? మరి ఒకరికే ఇస్తారు, ఇద్దరికి ఇయ్యరు.
ఉంది, ప్లేస్ మాకు ఉంది, దాన్ని ఏర్పాటు చేసుకోవాలి మేడం. చర్చి కట్టుకున్నాం మేమే సొంతంగా, అందరం మంచి చేసుకొని విరాళాలు తీసుకొని కట్టుకున్నాం మేడం. దానికి అన్నోళ్ళు కూడా అప్పుడు రమేష్ అన్న బందోబస్తు అంతా సాయం చేసినాడు. మేమే మంచి కింద తీసుకొని చేసుకున్నాము. ఇప్పుడు కమిటీ హాల్కి అక్కడ మాకు ప్లేస్ ఉంది కానీ అది కట్టుకొని మాకు సహాయం కావాలి మేడం.
ఎక్కడ కమిషనర్ వచ్చానా?
అవి రెండు మాకు మేడం ఇంపార్టెంట్.
వాళ్ళే రాజు.